Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. రెండో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది ఇక్కడ. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారు అండి, తలకొండపల్లి గ్రామం, సారీ అండి, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలు అండి. నేను మొదటిసారిగా అయితే చూస్తున్నాను న్యూ కేటగిరీలో. ఫ్రెండ్స్, ఈ గిత్తలు పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారి గిత్తలు అండి, ధర్మవరం ప్రదర్శనకు వచ్చాయి. చూసారు కదండి. ఇంకో గిత్తను చూద్దాం. ఈరోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారి గిత్తలండి. చూసారు కదండి. Thank you అండి.